ఆలస్యానికి క్షమాపణలో మెయిన్ పాయింట్ ఇవాళ జగన్మోహన్ రెడ్డి పోతూ పోతూ ఏమన్నాడంటే నూట యాభై ఒకటి దాటుతాయి ఎంపీలు ఇరవై రెండు దాటుతాయని చెప్పేసి వెళ్ళిపోయాడు ఆయన సో దాంతో కొంతమంది పాపం వైసీపీ వాళ్ళు మరింత ధనం కోల్పోవటానికి మరి అతను బాటలు వేశాడు ఇందుకు తన వాళ్ళు సర్వనాశనం అవటానికి మరి అతను అలా చేస్తుంటాడు అనేది ఆలోచిస్తే ఇతనికి జరిగే మేలు ఏంటి అనేది నాకు అర్థమైంది అది మెయిన్ సబ్జెక్ట్ అయిన తర్వాత నెక్స్ట్ సబ్జెక్ట్లో చెప్తా ఈ ఎన్నికల్లో ఎవరికి ఎన్ని ఓట్లు వస్తాయి ఎవరికి ఎన్ని స్థానాలు వస్తాయి గతంలో నేను చెప్పా నూట ఇరవై మినిమము నూట యాభై వచ్చిన ఆశ్చర్యం లేదు అని ఎస్ దానికి తిరుగులేదు కానీ లాజిక్ ఏమిటి లాజిక్ ఏమిటి దాని మీద ఒక ప్రభుత్వ అధికారి అధికారి పేరు చెప్పం చెప్పిన పిక్కునేది ఏమీ లేదు ఈ పది రోజుల్లో కానీ అధికారి పేరు నేను చెప్పను వచ్చిన ఇన్ఫర్మేషను చెప్తా ఓపిక నోట్ చేసుకోవచ్చు మొత్తం పోలే నోట్లు మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై ఐదు వేల చిల్లర మూడు కోట్ల ముప్పై మూడు లక్షల నలభై ఐదు వేలు పురుషులు కోటి అరవై నాలుగు లక్షలు చేంజ్ స్త్రీలు కోటి అరవై తొమ్మిది లక్షల చేంజ్ పోలే నోట్లు ఇందులో రియలిస్టిక్గా ఒక క్యాలకులేషన్ అర్థం ఇప్పుడు మహిళల ఓట్లలో సంక్షేమ పథకాల లబ్ధిదారులు అన్ని పథకాలు కలిపి అరవై లక్షల మంది ఉన్నారు ఎంతమంది అరవై లక్షల మంది ప్యూర్ మహిళలు ప్యూర్ మహిళల సంక్షేమంలో వచ్చిన వాళ్ళు అరవై లక్షల మంది ఉన్నారు జగన్మోహన్ రెడ్డి కూడా నా సంక్షేమం తీసుకువెళ్ళందరూ నాకేస్తారు నాకే వేస్తారు అని అంటున్నాను ఎయిరు కానీ అది నిజమని అనుకుందాం సపోజ్ ఫర్ సపోజ్ ఎంత యాభై లక్షల మంది ఏది అరవైలో యాభై లక్షల మంది వైసీపీకి ఓటేస్తారని లెక్కెడదాం మా కూటమికి పది లక్షల మందే వేశారు అని అనుకుందాం అంటే అరవై లక్షల మందికి పథకాలు అందిస్తే మహిళల్లో ఎక్స్క్లూజివ్గా యాభై లక్షలు మోసగాడికి మంచివాడికి పది లక్షల మంది వేశారు అని అనుకున్నాం అక్కడ ఏ లబ్ధి పొందిన మహిళలు కోటి తొమ్మిది లక్షలు ఉన్నారు అంటే ఒకటి అరవై తొమ్మిదిలో మనం అరవై లక్షలు తీసేస్తే కోటి తొమ్మిది ఈ కోటి తొమ్మిదిలో మరి ఏ లబ్ధి లబ్ధి వచ్చిన నాకే వేస్తాడు అన్నాడు లబ్ధి రానప్పుడు ఎయిరని ఇంగిత జ్ఞానమే కదా అందుకని ఇక్కడ వైసీపీకి ఓ ముప్పై లక్షలు ఎన్డీఏకి అంటే మాకు డెబ్భై తొమ్మిది లక్షలు వేయటం జరిగింది మొత్తంగా మహిళా ఓట్లు వైసీపీకి ఎనభై లక్షలు కూటమికి ఎనభై తొమ్మిది లక్షలు కలిపితే పోలైన కోటి అరవై తొమ్మిది లక్షలు అయిపోయింది ఇది కన్జర్వేటివ్ ఎస్టిమేట్ అలాగే పురుషులు తీసుకుందాం పురుషుల్లో సంక్షేమ పథకాల లబ్ధిదారులు అంటే స్ట్రీట్ వెండర్స్ కావచ్చు వాళ్ళ కావచ్చు బీసీల్లో చేతి వృత్తుల వాళ్ళు కావచ్చు ఏదైనా డైరెక్ట్గా సంక్షేమ పథకాల లబ్ధిదారులు యాభై లక్షల మంది ఇందులో నేను ఫిఫ్టీ ఫిఫ్టీయే వేస్తున్నా వైసీపీకి ఇరవై ఐదు లక్షలు ఎన్డీఏకి ఇరవై ఐదు లక్షలు ఎందుకు వేస్తున్నామని చెప్తా ఏ పథకాలకి లబ్ధిదారులు కానీ పురుష వాటర్లో ఒక కోటి పద్నాలుగు లక్షలు ఇందులో వైసీపీకి నలభై నాలుగు కూటమికి డెబ్భై లక్షలు ఎక్కువ ఉంటుంది అన్నీ తగ్గించేస్తున్నా సో మొత్తం పురుష ఓటర్లు వైసీపీకి అరవై తొమ్మిది లక్షలు కూటమికి తొంభై ఐదు లక్షలు వెరసి వైసీపీకి ఒక కోటి మొత్తం పురుషులు స్త్రీలు కలిపి కోటి నలభై తొమ్మిది లక్షలు వైసీపీకి కోటి ఎనభై నాలుగు లక్షలు కూటమికి ఇది తక్కువలో తక్కువ వేసుకుంటే అంటే మా కూటమిని మేము తగ్గించుకొని తనకు తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుదడు అని చెప్పి బైబిల్లో చెప్పినట్టు మమ్మల్ని మేము మాకు పడిన ఓట్లు తగ్గించుకొని జగన్మోహన్ రెడ్డికి పడిన ఓట్లు కాస్త పెంచితే ఇది కోటి నలభై తొమ్మిది లక్షలు పేదవాడికి విమానంలో ఆరు వెళ్ళిన పేదవాడికి అలాగే ఎన్డీఏకి కోటి ఎనభై నాలుగు డిఫరెన్స్ ఎంత ఇదొక ముప్పై నాలుగు అది ఒకటి ముప్పై ఐదు ముప్పై ఐదు లక్షల ఓట్లు డిఫరెన్స్ గతంలో జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినప్పుడు పడిన ఓట్ల డిఫరెన్సు ముప్పై ఒకటి ఇది ముప్పై నాలుగు లీస్ట్గా మనం వేసుకుందాం అంటే ముప్పై ఒక్క లక్షలు ఓటు డిఫరెన్స్ వస్తేనే మరి అతనికి నూట యాభై ఒక్క సీట్లు వస్తే అదే ప్రాతిపదికను తీసుకుంటే ఆ నూట యాభై ఒకటి అయితే ఇంకా నాలుగు లక్షలు ఎక్కువ ఉన్నా కూడా ఆ నూట యాభై ఒకటి అయితే ఖచ్చితంగా వచ్చి తీరాలి ఇది ఒక పెసిమిస్టిక్ క్యాల్కులేషన్ అసలు ఇది కాక ఆ పురుషుల్లో ఆ మాత్రం ఓట్లు కూడా ఎందుకు పడవు అని నేను అంటున్నానంటే జగన్మోహన్ రెడ్డికి ఒక సామాజిక వర్గం కొమ్ము కాసింది మత ప్రాతిపదికన కొందరు కొమ్ము కాశారు ఆ వర్గాల్లో అతనికి కొంత పర్సెంటే బట్ వాళ్ళందరూ కూడా ఎక్కువ ఇందులోనే కవర్ అయ్యారు అవన్నీ కూడా తీసుకున్నారు ఇప్పుడు ఎందుకు ట్రిపుల్ ఆర్ ఎలా ఇన్ని ఎక్కువ సీట్లు వస్తాయని ఊహించుకుంటున్నాడు అనేది మనం మరొక్కసారి గతంలో నేను రెండు మూడు సార్లు అన్నా కూడా మరొక్కసారి ఈ జగన్మోహన్ రెడ్డి కారు కోతల బ్యాక్గ్రౌండ్లో డిస్కస్ చేసుకుంటే ఎనలిటికల్గా ఉద్యోగులు సుమారు నాలుగు లక్షల తొంభై వేల మంది ఓటింగ్లో పాల్గొన్నారు ఎన్నికల విధుల్లో ఉన్నవాళ్ళు ఉద్యోగులు పాల్గొన్నారు గతంలో కన్నా రెట్టింపు సంఖ్యలో పాల్గొన్నారు వారిలో నూటికి ఎనభై శాతం పోని లీస్ట్లో లీస్ట్ వేసుకుంటే డెబ్భై ఐదు పెసిమిస్ట్రిక్ ఎస్టిమేషన్ ఖచ్చితంగా కూటమికి అక్కడ భాజపా ఉంటే భాజపాకి జనసేన ఉంటే జనసేన తెలుగుదేశం ఉంటే తెలుగుదేశానికి కూటమికి వేయటం జరిగింది ఖచ్చితంగా మరి వారి కుటుంబ సభ్యులు వారు కితన్ కిన్ని మనం తీసుకుంటే అది ఒక ఎస్టిమేషన్ పోలింగ్ రోజు బయటూరు నుంచి వచ్చిన వాళ్ళని పక్కన పెడితే వాళ్ళు కసితోనే వస్తారు లబ్ధిదారుల్లో పెద్దగా బయట ఉండే అవకాశం లేదు ఎందుకంటే వాళ్ళు అక్కడే ముద్రలు వేసుకుని ఇస్తున్నారు బయటూరులో ఉన్న వాళ్ళని ఏలుముద్రలు అని చెప్పి విసిగించి ఏంట్రా బాబు ఈ న్యూసెన్స్ అని చెప్పి వాళ్ళు ఓట్లు లేరు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఒకవేళ లబ్ధిదారులు ఉన్నా కూడా ప్రతి నెల అక్కడ అక్కడికి వచ్చి ఏలుముద్ర వేయాలని పెట్టారు గతంలో మూడు నెలలు ఉన్నదాన్ని ప్రతి నెల పెట్టారు అది పెద్ద న్యూసెన్స్గా ఇప్పుడు ఈ మగవారిలో ఈ ఆల్కహాల్ దెబ్బకి ఎందుకంటే పురుషులలో ఒక డెబ్భై శాతం మద్యం తీసుకునే వాళ్ళు ఉంటాయి మద్యం తీసుకునేవాడు ఎవడూ కూడా అన్లెస్ జగన్మోహన్ రెడ్డి వీరాయి వల్ల స్మాలర్ పర్సంటేజ్గా ఉన్నవాళ్ళు తప్ప ఎవరు కూడా పురుషుడు అన్నవాడు లిక్కర్ తాగే పురుషుడు వాళ్ళకి వచ్చిన ఆరోగ్య అనారోగ్య కారణాల దృష్ట్యా ఆర్థిక దోపిడీ కారణాల దృష్ట్యా ఓటు వేసే ప్రసక్తే లేదు సో అదొక ఎడిషనల్ పర్సంటేజ్ మహిళలకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దానికన్నా మరి ఎక్కువ చంద్రబాబు నాయుడు గారు సంక్షేమంతో పాటు అభివృద్ధిని సాధించి ఆయన ఎక్సలెంట్గా ఆ సూపర్ సిక్స్ని పెట్టారు అది సిక్సర్ కన్నా గొప్పగా ధోని ధోని కొట్టే సిక్సర్లు ఎక్కడో క్రికెట్ సీజన్ కాబట్టి చెప్తున్నా స్టేడియం దాటిపోద్ది అలా కొట్టేవాడు అన్నారు కదా ఈ సూపర్ సిక్స్ కూడా ధోని సిక్సర్ కన్నా గట్టిగా వెళ్ళింది జనాల్లోకి సో మహిళలు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి వైపు మరి ఆ లబ్ధి చూసి మురిసిపోయి ముచ్చట్లు చెప్పుకున్నారు మరి వారికి ఉచిత బస్సు ప్రయాణం కానీ మూడు సిలిండర్లు కానీ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి నెల పదిహేను వందల రూపాయలు కానీ ఇవన్నీ కూడా చాలా హృదయానికి హత్తుకున్నాయి అన్నమాట వాస్తవం ఇక వృద్ధులు అంటారా పింఛన్ తీసుకున్నారు ఆలన అబ్దారుల కింద రక్కెట్టుకున్నాడు జగను మరి వాళ్ళకి మరి అతను ఎప్పుడో నాలుగేళ్ళ తర్వాత రెండు వందల యాభై ఇస్తానంటే మరి ఇప్పుడే మూడు నెలల వెనక్కి వెళ్ళి నాలుగు వేల రూపాయలు ఇస్తాము ఎవరు ఏ సపోర్ట్ లేని వృద్ధుల్ని నేను ఆశలాగా ఉంటాను ఒక అన్నలా ఉంటాను ఒక తండ్రిలా ఉంటాను అనే ఉద్దేశంతో మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు సో వృద్ధులు అట్లీస్ట్ పూర్తిగా జగన్ అనుకున్న మనుషులు కనీసం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అన్నా ఇటు వచ్చేస్తారు మహిళలు ఇటు వస్తారు పైగా మహిళలు దారుణంగా వంచబడ్డారు అప్పట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి ఇస్తూ ఉన్నారు అమ్మఒడి మరి ఇప్పుడు అది ఎగ్గొట్టారు ఒకరికి ఇస్తున్నారు పైగా రెండు వేలు కటింగ్ పెట్టారు మరి చంద్రబాబు నాయుడు గారు తల్లికి బంధనం పేరుతో మీరు ఇద్దరిని కన్నా ముగ్గురిని కన్నా ఎటువంటి ఇబ్బంది లేదు ప్రభుత్వం చూసుకుంటుంది మీకు పదిహేను వేల రూపాయలు ఎటువంటి కట్టింగ్లు లేకుండా ఇవ్వటం జరుగుతుంది అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు సో లబ్ధి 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 అని ఎంత మొత్తుకున్న జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎంతో లబ్ధి చేసినా ఇతను మాయ మాటలు నమ్మి మరి ప్రజలు మోసపోయారు ఇక్కడ గతంలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినప్పుడు వ్యక్తిగతంగా ఆయన మీద కోపం లేదు కానీ తన మాటలు విశ్వసించారు ఇప్పుడు వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డిని అసహించుకుంటున్నారు ప్రజలందరూ ముక్త కంఠంతో కాబట్టి అది ఎడిషనల్ ఫ్యాక్టరు అద్భుతమైన ప్రణాళికతో మరి ఈ సంక్షేమాన్ని సరే అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారు తర్వాత ఎవరైనా దేశంలో అనేది భారతీయులకి తెలుసు ఆంధ్రులకి మరీ బాగా తెలుసు కాబట్టి అభివృద్ధి ఎలాగో ఉంటుంది ఆయన ఏదో కాలేయాల్లో పడి పెద్ద పెద్ద ఇండస్ట్రీలను ఆయన తీసుకొస్తాడు బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాడు ఇందులో ఎటువంటి సందేహం లేదు సో ఈ రకంగా మనకు పడే ఓట్ల శాతం ఇక పోలింగ్ మిషన్ మన ఈవీఎమ్ మరి మినిమం ఒకసారి నొక్కిన తర్వాత పది సెకండ్ల గ్యాప్ ఆ కిందది మనం చూసుకోవాలి మళ్ళీ వీళ్ళు వెళ్ళాలి ఇదిగో స్లిప్ ఇవ్వాలి రావాలి మరి అన్నిటికీ ఏడు వందల యాభై మించి పోలింగ్ ఉంటే ఈ పొద్దున్న ఏడు నుంచి సాయంత్రం ఆరు సమయం సరిపోలే మరి రాత్రి నా నియోజకవర్గంలో ఫిఫ్టీ పర్సెంట్ బూట్ల్లో మరి పది గంటల వరకు కూడా పోలింగ్ జరిగింది అయినప్పటికీ కూడా విపరీతమైన ఒక్కపోత అయినప్పటికీ కూడా జనం వెయిట్ చేసి మరీ ఓట్లు వేయడం జరిగింది ఎనభై ఆరు పాయింట్ మూడు శాతం నా దగ్గర వచ్చింది ఓవరాల్గా కూడా పెరిగింది అంటే ఏంటి దీన్ని అర్థం మనం ఒక ఒక మనిషిగా మనం ఆలోచిద్దాం ఎవరి మీదన్నా మీకు కక్ష ఉంటే ఎక్కువసేపు దాని మీద దృష్టి పెడతారా ఒక కృతజ్ఞత ఉంటే ఆ భావం తెలియచేయటానికి ఎక్కువ దృష్టి పెడతారా కలిసినప్పుడు ఏదైతే థ్యాంక్స్ అమ్మా అంటాం ఒళ్ళు మండిపోయి కోపంగా ఉన్నప్పుడు ఆలోచన విధానం డిఫరెంట్గా ఉంటుంది ఒక కసితో వాళ్ళు ఓట్లేశారు ఎందుకంటే నేను వెళ్ళినప్పుడు మరి మిషన్ లేట్ అయింది ఆలస్యమైన మరి ఆలస్యమైనందుకు మన్నించండి అని చెప్పి మామూలుగా ఓటు అడగల నేను ఆలస్యమైనందుకు మన్నించండి అంటే లేదండి అతన్ని ఓడించాలని వచ్చాను అందరూ అనే మాట ఏంటి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనే మేము వచ్చాం అది మెయిన్ ఎయిమ్ వాజ్ దట్ ఆ కసి ఉండబట్టే రాత్రి పదైనా పదకొండు అయినా క్యూ లైన్లో నుంచుని కొంతమంది ట్రైన్లు మిస్ అయినా సరే ఒకరోజు సెలవు పెట్టుకుందామని చెప్పి ట్రైన్లు మిస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు నేను ప్రత్యక్షంగా చూసా ఈ కసి ఇదంతా ప్రీపోల్ వేరు ప్రీపోల్లో జగన్కి అనుకూలంగా కొన్ని వచ్చినాయి ఎక్కువగా బాబుగారికి అనుకూలంగా వచ్చినప్పటికీ పోస్ట్ పోల్ కొన్ని శాంపుల్స్ చూడటం జరిగింది క్రిస్టల్ క్లియర్గా అనుకున్న దానికన్నా ఓట్ల శాతం ఖచ్చితంగా కూటమికి పెరిగింది సో ఈ పెరిగిన ఓట్ల శాతం ఇది చూస్తే నూట యాభై టచ్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు గతంలో జగన్మోహన్ రెడ్డికి ఎలా వచ్చింది సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఓడత ఊపలికి ఎవరు భయపడవలసిన అవసరం లేదు ఐపాక్ కూడా చెప్పింది అరవై స్థానాలనే వాళ్ళకి చెప్పడం జరిగింది సో నిశ్చింతగా ఎటువంటి చింతకు లోను కాకుండా ఉందాం కౌంటింగ్ సజావుగా జరిపించుకుందాం అల్లరలు చేయడానికి చూస్తారు వాళ్ళు పోతారని తెలుసు కాబట్టి బట్ మనం సమయమనంతో ఉండాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారు తొమ్మిదో తారీఖు ముహూర్తం బాగుంటే బహుశా మరి అదే రోజు అమరావతిలో ప్రమాణ స్వీకారం ఖచ్చితంగా ఉంటుంది ఆ రోజు ఆయనకు నచ్చిన రోజు ఆయన ఆయన నక్షత్రం బట్టి పెట్టుకోవాలి ముఖ్యమంత్రి ఆయన కాబట్టి సో అమరావతిలోనే ప్రమాణ స్వీకారం ఉంటుంది విశాఖపట్నం మెంటల్ హాస్పిటల్లో కాదు వాళ్ళేదైనా కావాలంటే పెట్టుకుంటే పెట్టుకుంటారు వైజాగ్లో మెంటల్ హాస్పిటల్లో ఇక్కడైతే అమరావతిలో ఖచ్చితంగా ఉంటుంది ఎవరు ఎటువంటి ఆందోళనకి గురి కావాల్సిన అవసరం లేదు హ్యాపీగా ఉండండి నిశ్చింతగా ఉండండి ఇక